నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasthi ఆలయంలో శాస్త్రోక్తంగా స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasthi ప్రజలు వైసీపీకి మద్దతు తెలిపారన్న ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, ఎంపీ గురుమూర్తి. ఓటు వేసినందుకు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపిన నేతలు. srikalahasthi నియోజకవర్గం ఈవీఎంలను కట్టుదిట్టమైన భద్రత నడుమ tirupati స్ట్రాంగ్ రూమ్ కి తరలింపు పర్యవేక్షించిన ఎన్నికల అధికారి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి. tirupati లో వైసీపీ అరాచకాలు అడ్డుకున్నామని కూటమి నేతల ప్రకటన, కూటమిదే విజయమని ధీమా. tirupati పద్మావతి మహిళా యూనివర్సిటీ స్ట్రాంగ్ రూమ్ ఆవరణలో తీవ్ర ఉద్రిక్తత, ఆందోళనకారులను చెదరగొట్టిన సాయుధ బలగాలు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం సేవ మంగళవారం నేత్రపర్వంగా నిర్వహించారు. ఆర్జిత సేవా భక్తులు స్వామివారిపై అత్యంత భక్తి శ్రద్ధలతో కళ్యాణోత్సవ సేవలో పాల్గొని పూజలు జరుపుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయం స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం సేవలో భక్తులు అధిక మంది పాల్గొన్నారు. గిరిజా శంకర్ల కళ్యాణోత్సవం చేయిస్తే తమ దాంపత్య జీవితాలు మంగళకరంగా సాగుతాయని, ముత్తైదువులు సౌభాగ్యం కలకాలం ఉంటుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవ నిర్వహిస్తారు. ఈ మేరకు srikalahasthi ఆలయంలో మంగళవారం నిర్వహించిన స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణం ఉత్సవం శాస్త్రయుక్తంగా చేపట్టారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను కొలువు తీర్చి కలశ స్థాపన పూజలు జరిపి సంప్రదాయ పద్ధతిలో కళ్యాణోత్సవ పూజలు జరిపారు. అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. భక్తులు ఉమాశంకర్ల కళ్యాణాన్ని తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు Arthagiri Swamy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామిన ప్రీత్యర్థం నిత్య కళ్యాణ మహోత్సవార్థ
తమకు ఓట్లు వేసినందుకు Srikalahasti M L A B F Madhusudan Reddy, Tirupati M P Maddila Gurumurthy ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. జగనన్న సంక్షేమ పథకాల వల్ల లబ్ధి పొందిన srikalahasti నియోజకవర్గ ప్రజలందరూ మరోసారి జగనన్న నమ్మి ఓటు వేశారని అన్నారు. తమకు ఓట్లు వేసినందుకు Srikalahasti M L A B F Madhusudan Reddy, Tirupati M P Maddila Gurumurthy ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. జగనన్న సంక్షేమ పథకాల వల్ల లబ్ధి పొందిన srikalahasti నియోజకవర్గ ప్రజలందరూ మరోసారి జగనన్న నమ్మి ఓటు వేశారని అన్నారు. జగనన్న అయితేనే ఇచ్చిన మాట మీద నిలబడతారని, అలాగే పార్లమెంటు పరిధిలో, నియోజకవర్గ పరిధిలో అందుబాటులో ఉంటున్న నాయకులైన మమ్మల్ని ఆశీర్వదించి మాకు ఓట్లు వేసిన srikalahasti నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలిపారు. ఎండను సైతం లెక్క చేయకుండా జగనన్నను ఆశీర్వదించడానికి ప్రజలు తరలి రావడం చాలా సంతోషకరం. గతంలో ఫ్యాన్ స్పీడు నాలుగులో తిరిగినప్పుడు నలభై వేల మెజార్టీతో గెలిచానని, ఈసారి ఫ్యాన్ స్పీడు ఐదులో తిరిగింది. పక్కాగా గత మెజార్టీ కంటే అధిక మెజార్టీతో గెలవబోతున్నానని ఎమ్మెల్యే అన్నారు. తనకున్న అత్యధిక మెజార్టీతో ఎంపీగా గురుమూర్తి గెలవబోతున్నారన్నారు. srikalahasti ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉండడమే మా లక్ష్యమని, అందరికీ సేవ చేస్తూనే ఈ జీవితం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ అంచూరు తారక శ్రీనివాసులు, లోకేష్ యాదవ్, శెట్టిపల్లి సురేష్, కంట ఉదయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
రైతుల్లో కూడా ఒక ఆనందం. నాట్లు ఆపేసి ఈరోజు వ్యవసాయ పనులు ఆపేసి ఒక సెలవు దినంగా ఈరోజు ఒక బంధులాగా అన్ని వర్కులు ఆపేసి వ్యాపారస్తులందరూ కూడా ఈరోజు బూత్ కాడు వచ్చి అన్నా నేనున్నాను జగనన్న అని చెప్పి srikalahasti ప్రజలంతా కూడా ఓట్లు వేయటం చాలా ఆనందంగా ఉంది. నాకు అదే మా బ్రదర్ గురుమూర్తి గారికి ఓటు వేయటం అనేది నిజంగా మా ఇద్దరికి చాలా ఆనందంగా ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు భారీ మెజార్టీతో ఈ రాష్ట్రానికి సీఎం అవుతున్నాడు. పెద్ద మెజార్టీతో గురుమూర్తి గారు ఉంటారు. ఆయనకన్నా తక్కువ మెజార్టీతో నేను ఎమ్మెల్యేగా ఈరోజు
Srikalahasti నియోజకవర్గంలో రెండు వందల తొంభై మూడు పోలింగ్ కేంద్రాల యందు నిర్వహించిన ఓటింగ్ ప్రక్రియ ఈవీఎంలను శ్రీకాళహస్తిలోని స్కిట్ కళాశాలకు నిన్న రాత్రి తరలించారు. ఉదయం ఈవీఎంలను tirupati లోని పద్మావతి మహిళా కళాశాలకు ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి సమక్షంలో తరలించారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో రెండు వందల తొంభై మూడు పోలింగ్ కేంద్రాలందు నిర్వహించిన ఓటింగ్ ప్రక్రియ ఈవీఎంలను శ్రీకాళహస్తిలోని స్కిట్ కళాశాలకు నిన్న రాత్రి తరలించారు. ఉదయం ఈవీఎంలను tirupati లోని పద్మావతి మహిళా కళాశాలకు ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి సమక్షంలో తరలించారు. జూన్ నాలుగో తేదీన ఈవీఎంలు లెక్కింపులు ప్రక్రియ ఉంటుందని ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి, టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి, రిషితారెడ్డి అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తిలో జరుగుతున్న పోలింగ్ కేంద్రాల నందు కొన్ని పోలింగ్ కేంద్రాలలో ఈవీఎంలు మొరాయించడంతో ఉదయం నుంచే ఓటర్లు రావడంతో కొద్దిపాటి గందరగోళ పరిస్థితి ఏర్పడింది. మహిళలు ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరడంతో ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు అయినా ఈవీఎంలు పనిచేయకపోవడంతో మహిళలు ఓపికను నశించిపోయి కొద్దిపాటి ఆవేదనకు గురై పోలీసులతో వాగ్వాదంకు దిగారు. అనంతరం ఈవీఎంలు పనిచేయడంతో ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరిగింది. ఓట్లు వేయడంతో మొత్తం ఓటర్ల సంఖ్య రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు. ఇందులో ఎనభై మూడు పర్సెంటేజ్ పోలింగ్ నమోదైంది.
இதுல அஞ்சு, இதுல அஞ்சு, இதுல அஞ்சு. ಈ ಇವಾಗ ಫೈವ್ ಇವಾಗ.
tirupati స్ట్రాంగ్ రూమ్ దగ్గర తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. tirupati పద్మావతి మహిళా యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన ఈవీఎంల విషయమై చంద్రగిరి నియోజకవర్గం టీడీపీ వైసీపీ నేతలు అక్కడకు చేరుకున్నారు. పరస్పరం ఘర్షణ తీవ్ర రూపం దాల్చింది. వైసీపీ నేతలు తమపై దాడి చేశారంటూ ఆరోపిస్తూ టీడీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. పోలీస్ వాహనాలతో పాటు ఇతర వాహనాలను ధ్వంసం చేశారు. దాదాపు రెండు గంటల పాటు పోలీసులు కూడా అదుపు చేయలేని విధంగా వాతావరణం నెలకొంది. ఎట్టకేలకు కేంద్ర బలగాలు భారీగా అక్కడికి చేరుకొని ఆందోళనకారులను చెదరగొట్టారు.
చెయ్యి ఆయన మీద పడింది. పోటా పూకులారా, పోయినా మా పూకులు ఏది మీరు పెద్ద పూకులా? చెయ్యి ఆయన మీద పడింది, ఏం చేయమంటావా?
వద్దని చెప్పాను కదా.
tirupati లో వైసీపీ నేతల అరాచకాలను అడ్డుకున్నామని కూటమి నేతలు ప్రకటించారు. ఈ మేరకు కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరాని శ్రీనివాసులతో పాటు ఇతర నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. tirupati లో ప్రజలు కూటమి వైపే మొగ్గు చూపారని కూటమి నేతలు ప్రకటించారు. tirupati లో వైసీపీ దొంగ ఓట్లు వేసేందుకు కుట్రలు పన్నినప్పటికీ సమర్థవంతంగా అడ్డుకున్నట్లు తెలిపారు. ఈ మేరకు జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరాని శ్రీనివాసులతో పాటు టీడీపీ నేతలు సుగుణమ్మ, నరసింహ యాదవ్, బీజేపీ నేతలు భాను ప్రకాష్ రెడ్డి, ఆమంచి శ్రీనివాస్, ఇతర కూటమి నాయకులు మీడియా సమావేశంలో పాల్గొన్నారు. తెల్లవారుజాము నుంచే ఓటర్లు ఓటు వేసేందుకు క్యూ లైన్లో భారీగా బారులు తీరారని అన్నారు. ఇక ఎన్నడూ లేని విధంగా అరవై శాతం ఓటింగ్ నమోదవడం tirupati లో ఇదే తొలిసారి అన్నారు. ఎన్నికలలో అక్రమాలకు పాల్పడేందుకు భూమన కరుణాకర్ రెడ్డి ప్రయత్నించారని, అయినప్పటికీ నేతలు సమిష్టిగా ఎదుర్కొన్నారని అన్నారు. tirupati లో ఘన విజయం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. గత నెల రోజులకు పైగా సాగిన ఎన్నికల సంఘ గ్రామంలో కీలక ఘట్టమైన పోలింగ్ ప్రక్రియ నిన్నటితో ముగిసింది. ఓటర్లలో పెద్ద ఎత్తున చైతన్యం రావడంతో గతంలో ఎన్నడూ లేని విధంగా పోలింగ్ శాతం పెరిగింది. ఓవైపు విపరీతమైన ఎండలు ఉన్నప్పటికీ ఓటర్లు క్యూలైన్లలో నిలబడి మరీ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. దీంతో రికార్డు స్థాయిలో పోలింగ్ నమోదైంది. రాష్ట్రంలో నిన్న జరిగిన పోలింగ్లో ఓటర్లు పెద్ద ఎత్తున తమ ఓటు హక్కును నమోదు చేసుకున్నారు. కొన్ని ప్రాంతాల్లో అర్ధరాత్రి వరకు కూడా పోలింగ్ ప్రక్రియ జరిగింది. ఎన్నికల సంఘం పెద్ద ఎత్తున ప్రచారం చేయడంతో పాటు ఓటర్లలో మంచి అవగాహన రావడంతో అందరూ ఓటు వేయడానికి మొగ్గు చూపారు. బయట ప్రాంతాలలో స్థిరపడిన వారు కూడా వరుస సెలవు దినాలు కావడంతో తమ స్వస్థలాలకు వచ్చి ఓటు హక్కును వినియోగించుకున్నారు. పోస్టల్ బ్యాలెట్ ఒకటి పాయింట్ రెండు ఐదు శాతంతో కలిపి మొత్తంగా ఎనభై ఒకటి పాయింట్ మూడు సున్నా మేర పోలింగ్ నమోదైంది. ముఖ్యంగా రాష్ట్రంలో నివసిస్తున్న ఓటర్లతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఓటర్లు తరలివచ్చి ఇక్కడ ఓట్లేశారు. దీంతో భారీ ఎత్తున పోలింగ్ నమోదైంది. కొన్ని చోట్ల ఈవీఎంలు మొరాయించడంతో ఈసీ ప్రత్యేక ఈవీఎంలను కూడా పంపాల్సిన పరిస్థితి ఎదురైంది. దీంతో అప్పటికప్పుడు రిజర్వ్లో ఉన్న ఈవీఎంలను పంపి ఓట్లు వేయించింది. గత ఎన్నికల్లో పోస్టల్ బ్యాలెట్తో కలిపి మొత్తం పోలింగ్ డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం జరిగింది. ఈసారి ఆ రికార్డు బద్దలైంది.
ఇప్పటికే ఈవీఎం ఓట్లను ఫామ్ సెవెంటీన్ ఏ రిజిస్టర్తో సరిపోల్చే కార్యక్రమం కూడా పూర్తయింది. ఎన్నికల కోడ్ ప్రారంభమైనప్పటి నుంచి ఎన్నికల సంఘం పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు, స్వీప్ యాక్టివిటీస్ కింద గ్రామస్థాయి వరకు ఓటర్లలో చైతన్యపరిచే కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరిగాయి. ఇక రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయం గ్రామస్థాయి వరకు ఓటు హక్కు యొక్క విలువను తీసుకువెళ్లగలిగింది. వీటన్నింటి కారణం పోలింగ్ శాతం పెరిగినట్లు విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. ప్రజలు భారీగా ఓటేసి ప్రజాస్వామ్య స్ఫూర్తి చాటి చెప్పారు. గంటల కొద్దీ క్యూలైన్లలో నిలబడి ఓటు హక్కు వినియోగించుకున్నారు. వృద్ధులు, మహిళలు, యువత విదేశాలతో పాటు మన దేశంలోని వివిధ నగరాల నుంచి లక్షల మంది స్వస్థలాలకు తరలివచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ప్రధానంగా యువతరంలో ఉత్సాహంగా బాగా కనిపించింది. పోలింగ్ కేంద్రాల పరిధిలో సగటున రెండు నుంచి రెండున్నర గంటల పాటు క్యూలైన్లలో నిల్చోవలసి వచ్చిన ఓటర్లు తమ సంకల్పం వీడలేదు. మండు టెండల్ని సైతం లెక్క చేయకుండా మధ్యాహ్నం వేళలోనూ ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చారు. ఇక రాష్ట్రంలో పోలింగ్ శాతం పెరిగితే అది తమకే మేలు చేస్తుందని అధికార వైసీపీ, విపక్ష టీడీపీ, జనసేన, బీజేపీ చెప్పుకుంటున్నాయి. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా పోలింగ్ శాతం పెరగడం, రాజకీయ పార్టీలపై ఓటరు ఎటువంటి తీర్పిచ్చాడు అన్నదానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. tirupati జిల్లాలో పోలింగ్ ప్రక్రియ ముగియడంతో తదుపరి కార్యక్రమాలపై జిల్లా ఉన్నతాధికారులు దృష్టి సారించారు. నియోజకవర్గ స్థాయిలో పోలింగ్ బూతుల నుంచి చేరుకున్న ఈవీఎం మిషన్లను ఒక్కొక్కటిగా జిల్లా కేంద్రమైన tirupatiకి పటిష్టమైన భద్రత మధ్య తరలించారు. tirupati నగరంలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ కు అన్ని కేంద్రాల నుంచి ఈవీఎం మిషన్లు చేరుకున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ tirupati జిల్లాలో వేగవంతంగా సాగుతుంది. నిన్న అర్ధరాత్రి వరకు జిల్లాలోని పలు పోలింగ్ బూతులలో ఓటింగ్ ప్రక్రియ కొనసాగింది. దీంతో నియోజకవర్గ కేంద్రాలకు ఈరోజు ఉదయం వరకు భద్రత మధ్య ఈవీఎం మిషన్లు చేరాయి. అనంతరం వీటన్నింటినీ నియోజకవర్గ కేంద్రాల నుంచి జిల్లా కేంద్రమైన tirupatiకి తరలించారు. tirupati నగరంలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం జిల్లా స్థాయి ప్రత్యేకమైన స్ట్రాంగ్ రూమ్ను ఏర్పాటు చేశారు. ఈ కేంద్రాలలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ప్రత్యేక గదులను కేటాయించారు. ఈ నేపథ్యంలోనే tirupati జిల్లాలోని అసెంబ్లీ నియోజకవర్గాల కేంద్రాల నుంచి అన్ని ఈవీఎం మిషన్లు పటిష్టమైన భద్రత నడుమ పద్మావతి విశ్వవిద్యాలయానికి చేరుకున్నాయి. అనంతరం ఎన్నికల సంఘం అధికారులు జిల్లా స్థాయి ఉన్నతాధికారుల పర్యవేక్షణలో ఈ సామగ్రిని మొత్తం ముందుగా నిర్ణయించుకున్న గదులలోకి భద్రత నడుమ చేర్చారు. అనంతరం పార్లమెంటు, అసెంబ్లీ వేరువేరుగా భద్రపరిచిన అధికారులు అనంతర ప్రక్రియలపై దృష్టి సారించారు. జిల్లా కేంద్రమైన tirupati స్ట్రాంగ్ రూమ్కి చేరుకుంటున్న ఈవీఎం మిషన్లను tirupati పార్లమెంటు నియోజకవర్గ సాధారణ పరిశీలకులు ఉజ్వల్ కుమార్ ఘోష్ దగ్గరుండి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో tirupati జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్తో పాటు వివిధ రాజకీయ పార్టీల నాయకులు, అభ్యర్థులు పాల్గొన్నారు. అనంతరం ఎన్నికల సామగ్రి మొత్తం చేరుకున్న అనంతరం రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో సరిపోల్చుకొని స్ట్రాంగ్ రూమ్లను అధికారికంగా సీల్ చేశారు. అనంతరం ఇరవై నాలుగు గంటలు పటిష్టమైన భద్రత నడుమ ఎన్నికల సామగ్రి నిరంతర పహారాలో ఉంటుందన్నారు అధికారులు.
తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి తొమ్మిది గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని డెబ్బై వేల ఎనిమిది వందల పదిహేను మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని డెబ్బై వేల ఎనిమిది వందల పదిహేను మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో ఇరవై ఐదు వేల రెండు వందల నలభై ఐదు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ ఒకటి ఆరు కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం పద్దెనిమిది కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి తొమ్మిది గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు నాలుగు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. v2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ప్రజలు వైసీపీకి మద్దతు తెలిపారన్న ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, ఎంపీ గురుమూర్తి. ఓటు వేసినందుకు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపిన నేతలు. srikalahasti నియోజకవర్గం ఈవీఎంలను కట్టుదిట్టమైన భద్రత నడుమ tirupati స్ట్రాంగ్ రూమ్ కి తరలింపు పర్యవేక్షించిన ఎన్నికల అధికారి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి. tirupati లో వైసీపీ అరాచకాలు అడ్డుకున్నామని కూటమి నేతల ప్రకటన, కూటమిదే విజయమని ధీమా. tirupati పద్మావతి మహిళా యూనివర్సిటీ స్ట్రాంగ్ రూమ్ ఆవరణలో తీవ్ర ఉద్రిక్తత, ఆందోళనకారులను చెదరగొట్టిన సాయుధ బలగాలు. ఇవి ఇప్పటివరకున్న v2 news. నమస్తే.